కర్నూలు జిల్లా ఎనుగన్నూరు తహసీల్దార్ కార్యాలయం ముందు సమతా సైనిక్ దళ రాష్ట అధికార ప్రతినిధి రంగన్న ఆధ్వర్యంలో వినూత్న నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు మంత్రాలయ మండలం కల్లుకుంట గ్రామంలో చెందిన దళిత మహిళ గోవిందమ్మ కుమారుడు వేరే మహిళను వివాహం చేసుకోవడంతో గ్రామం నుంచి ఆ కుటుంబాన్ని వెలివేశారు అయితే గోవిందమ్మ గ్రామంలోకి వస్తే గొడవలు జరుగుతాయని ఉద్దేశంతోనే అటు రెవెన్యూ పోలీస్ అధికారులు వెళ్లకుండా ఆదేశాలు జారీ చేశారు తాను నివసించేందుకు స్థలం చూపించారని అధికారుల చుట్టూ తిరగడంతో కొన్ని రోజుల క్రితం కలెక్టర్ ఎమిగనూరులో గోవిందమ్మకు స్థలం మంజూరు చేయాలని ఆదేశించడంతో తహసీల్దార్ స్థలం మంజూరు విషయంలో జాప్యం చేసుకోవడంతో గోవిందమ్మ ఎక్కడ ఉండాలని ఆవేదన వ్యక్తం చేసింది గోవిందమ్మకు ఇంటి స్థలం మంజూరు చేసే వరకు తహసీల్దార్ కారులో ముందు గుడిసె వేసి ఆమెను నివసించేందుకు ఏర్పాటు చేస్తుండగా పోలీసులు తహసీల్దార్ అడ్డుకున్నారు వారంలోపు గోవిందమ్మకు స్థలం కేటాయిస్తామని తహసీల్దార్ శేషఫి చెప్పడంతో బాధితులు ఆందోళన విరమించారు అందులో భాగంగా ఆమెను ఊరికి గ్రామానికి పోనిస్తలేరు కనీసం ఇక్కడ ఉండాలంటే మాకు ఇచ్చేటువంటి ఎస్సీ చట్టాల ప్రకారం ఆమెకి ఏమైతే ఉందో ఆ స్థలాన్ని చూపించండి ఆమెకి ఎవరు బాడిగలు కూడా ఇవ్వడం లేదు రెండుకు పోతే కేసులు ఉన్నాయి ఎవరు ఇయ్యమని చెప్పి నర కాలం ఆమె రోడ్డు మీదనే జీవనం సాగిస్తా ఉంది అసలు ఇల్లు లేదు ఉండడానికి లేదు కనీసం ఆరోగ్య పరిస్థితి కూడా క్షీణించింది ఆమె ఎన్నో సార్లు కూడా సూసైడ్ అటెంప్ట్ కూడా చేసింది నాకు ప్రభుత్వం నుంచి సహకారం లేదని ఈ రోజు కలెక్టర్ గారు కూడా స్పందించి ఎంఆర్ఓ గారికి ఇచ్చినా కూడా ఆయనలో చలనం రావడం లేదు కాబట్టి ఈ రోజు ఇక్కడనే గవర్నమెంట్ చూపించేంత వరకు ఆమెకు ఎక్కడైతే స్థలం చూపించి ఇది చేసేంత వరకు ఆమె ఇక్కడనే ఉంటదని చెప్పేసి ఇక్కడనే మేము బండల పాతి ఆమెకు ఏదో ఉండడానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అడ్డుకుంటే ఆమె సూసైడ్ చేసుకోవడానికి ఆమెతో పాటు మేము కూడా సిద్ధంగానే ఉన్నాం ఆత్మహత్య దాడికి కూడా తెలియజేస్తున్నాను కలెక్టర్ గారు ఇమీడియట్ గా స్పందించాలి ఈ విషయం మీద మేము తెలియజేస్తా ఉన్నాం ప్రేమించి తీసుకొని పెళ్లి చేసుకున్నాడు అందుకనే నన్ను నా చిన్న కొడుకు నన్ను మూడు ఊర్ల వరకు తరమినారు సార్ నన్ను అసలు ఇట్లా సార్ ఇక్కడ ఎప్పుడో వచ్చినా కూడా నన్ను చూసుకుంటే మా అబ్బాయి తేళ్తున్నారు సార్ ఊర్లో నన్ను మన నా పోయింది సార్ పెళ్ళి కానీ నీ కూడా ఈయనట్ల అన్నం తింది ఈయనట్లు నా కూతురికి వెళ్తున్నారు సార్ నా కూతురు పెళ్లి అయిపోయింది కొద్దికి నీళ్ళు లేదండి నేను ఇక్కడ నా పిల్లలు నా తాము ఇస్తామంటారు ఏది ఈ మన ఇస్తామనేది కానీ నా బాధ దిగుదారు మేము మేము ఇస్తామంటారు ఎవరు ఏది చేసింది లేదు నాకు లేదు రోజు రోజుకి నేను పని లేదు నాకు అన్నం లేదు నేను ఎక్కడి నుంచి అన్నం చేసుకుని కానీ పని పోతే వచ్చేది లేదు నాకు అన్నం కూడా శరీర లేదు నాడు నా పిల్లగాడు మొత్తం కవర్ పట్టుకొని తిరుగుతూనే ఉన్నాను వీళ్ళు రాండి వాళ్ళు రండి అది కంట వీళ్ళు కూడా వచ్చారు వీళ్ళు అడుగుతున్నారు చేస్తాం చేస్తామని వీళ్ళు కూడా చెప్తారు ఎవరు చేసింది లేదు నాకే